పిఠాపురం వెళ్ళారు కదా.
హ్యాపీ హ్యాపీనెస్.
ఉమ్.
నాది లైఫ్ లాంగ్ ఆ టికెట్ గుర్తుపెట్టుకుంటా, పెట్టెలు పెట్టి దాచిపెట్టిన.
ఉమ్.
డబ్బుల కంటే ఎక్కువ పర్ఫెక్ట్గా దాన్ని ఆల్మార్లో లాకర్లో స్థానం వేసిన ఆ టికెట్, ఎందుకంటే లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అది నా లైఫ్ లాంగ్.
పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలని చోట నుంచి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచారు కదా, గెలుస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
మిగతా సీట్ల గురించి పక్కా పెడతా భయ్యా, పిఠాపురం అసలు ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం మొత్తం పిఠాపురం గురించి చర్చ జరిగింది, అనుకున్నట్టుగా విజయం సాధించింది. పిఠాపురం ప్రజలకు ధన్యవాదాలు, మంచి రోజులు అనేవి వచ్చినాయి అనేది మేము ఆశిస్తున్నాం. ఎందుకని
పిఠాపురం డెవలప్ ఎలా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డబ్బులు సంపాదించడం కోసం రాజకీయంలోకి రాలేదు భయ్యా. పిఠాపురం ప్రజలు చాలా అదృష్టవంతులు. మిగతా వాళ్ళ విషయంలో పెడితే పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేసిన కాబట్టి ఆయన ఒక సినిమా తీసుకుంటే బొచ్చే డబ్బులు వస్తాయి భయ్యా. ఆయన ఎందుకు వాళ్ళని వీళ్ళని పేదవాళ్ళ కడుపులు కొట్టేసి సంపాదించిన సంపాదించాల్సిన అవసరం తనకు లేదు. తను ఒక సినిమా చేస్తే బొచ్చే బొచ్చే డబ్బులు వస్తాయి ఆయనకు. పిఠాపురం ప్రజలు ఎమ్మటే డివిజన్ల వారీగా, గ్రామాల వారీగా, కార్పొరేషన్ డివిజన్ల వారీగా మొత్తం ఏ సమస్యను, నీళ్ళ సమస్య ఉందా, కరెంటు సమస్య ఉందా, రోడ్డు సమస్య ఉందా, ఏ సమస్య అయినా కానీ లిఖితపూర్వకంగా ఒక మెమోరాండం రూపంలో నాగేంద్ర బాబు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకోకపోతే ఆయనతో పని చేయించుకోవాలి. మనం పని చేయించుకునే బాధ్యత మనది. అడగంది అమ్మాయిన పెట్టదు, మనకు తెలియదు, ఆయన తెలియదు కదా ఎక్కడ రోడ్డు బాగుంది ఎక్కడ రోడ్డు బాగోలేదు అనే సంగతి. పిఠాపురం ప్రజలకి మంచి అరుదైన అవకాశం వచ్చింది, పని చేయించుకోవాలి.
పవన్ కళ్యాణ్ గెలుపు కారణాలు ఏమంటారు మీరు?
అన్నీ ఉన్నాయి, తెలంగాణ ప్రజలే ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ప్రజలే ఉన్నాయి, మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంది, మాలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంది.
ఉమ్. ఉమ్.
మీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు, మాలాంటి వాళ్ళు కూడా.
అంటే భారీ మెజార్టీ వచ్చింది కదా, ఇంతకుముందు మనకి రెండు చోట్ల ఓడిపోయాడు ఆయన, ఈసారి భారీ మెజార్టీతో గెలిచాడు ఆయన.
అంటే ఒక కసి అనేది పెరిగింది భయ్య ప్రతి ఒక్కళ్ళకి.
ఉమ్.
ఇప్పుడు మా తెలంగాణ ఆ పవన్ పవన్ కళ్యాణ్ గారికి నాకు ఎలాంటి సంబంధం లేదు, జనసేనకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్కు నాకు ఎలాంటి సంబంధం లేదు. కానీ ఒక మంచి వ్యక్తి పోటీ చేసిన సందర్భంలో సపోర్ట్ చేయాల్సిన బాధ్యత యావత్ ప్రజానికి అనుకున్నది. అది నాకే కాదు ప్రతి ఒక్కరికి ఉన్నది. ఆ భావంతో ఒక మంచి ఆలోచనతోటే మీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ, మీడియా మిత్రులు కానీ, మాలాంటి వాళ్ళు కానీ, ఓటర్లు కానీ మంచి ఆలోచనతోటి మంచి నిర్ణయం తీసుకున్నారు. మీరు పబ్లిసిటీ చేస్తారు, వాళ్ళు కూడా దాన్ని రిసీవ్ చేసుకొని ఓటు ద్వారా విన్నర్గా చేశారు.
ఈ విజయం ఎవరి విజయం అంటారు? ప్రజల విజయమా లేకపోతే?
అది ఖచ్చితంగా మా పిఠాపురం ప్రజల విజయం, అంతకుముందు యూట్యూబ్ ఛానల్ వల్ల విజయం, మా విజయం, మనందరి విజయం.
ఏపీ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిచాడు, ఎలా అనిపిస్తుంది?
అసలు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చెప్పినట్టు అక్కడ ఉన్న ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని నిజంగా గెలిపించుకున్నారు. మాట మీద నిలబడిన మనుషులు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు పిఠాపురం సంబంధించిన ప్రజలు. సో నేను ఏం చెప్తున్నానంటే ట్వంటీకి ట్వంటీ అంటే ఇది ఎలా ఉందంటే ఒక వరల్డ్ కప్ లాగా, ట్వంటీ ట్వంటీ లాగా వేరే లెవెల్ కొట్టిండు, మామూలుగా కొట్టలేదు. ఆయన చెప్పినవన్నీ కూడా రియల్గా జరిగినాయి. పదిహేను కంటే ఎక్కువ రావన్నాడు, పద్నాలుగుతో ఆగిపోయాడు. నెక్స్ట్ కిందకి తొక్కుతా అన్నాడు, కిందకి తొక్కాడు ఆల్మోస్ట్. ఇప్పుడైతే ఎక్కడా నాకు కనపడతలేదు ఆయన. నిజంగా పిఠాపురం ఎంత బంగారం పండే ఒక దాన్ని ఏమంటారు అంత చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అక్కడే ఉండి అక్కడే హౌస్ కూడా తీసుకొని ఉండి ఈ రకంగా మన గెలుపుకి కారణం అయ్యాడు అంటే నిజంగా రికార్డు, మామూలు రికార్డు కాదు ఇది. కొన్ని వేల సంవత్సరాలైనా సరే ఇలాంటిది మన పిల్లలకి కూడా చెప్పుకునేటట్టు అయితే ఉంటుంది ఇది. ఎందుకంటే అంత భయంకరంగా పోటీ పోటీగా కూడా కాదు, ఇలా ఉంటే ఇది ఇలా ఉంది, ఆ రకంగా గెలవటం అయితే జరిగింది.
పవన్ కళ్యాణ్ కామెంట్ చేసిన వాళ్ళందరికీ ఏం చెప్తారు?
చెప్పు తెగిపోద్ది. నేను ఒకసారి ఆల్రెడీ ఒక పెద్ద మీడియాలో కూడా చెప్పాను, ఇది ఎల్లో మీడియా పల్లో మీడియా అందరికీ కూడా చెప్తున్నా, అయిపోయింది. గ్లాస్ ఏమో సింక్లో ఉండాలి, సైకిల్ ఏమో బయట ఉండాలి, ఫ్యాన్ ఏమో ఇంట్లో ఉండాలి. మరి సింక్లో ఉన్న గ్లాస్ ఏందిరా పైన ఎగురుతుంది బేవకు? ట్రోళ్ళకి మీకే చెప్తున్నా, ట్రోలర్స్ పైన ఎగురుతుందేమి, కుక్కడికి పగిలిపోద్ది. అర్థమైందా?
ఇప్పుడు పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ డెవలప్ చేస్తాడంటారా?
Hundred percent. ఇదే పిఠాపురం నువ్వు ఇప్పుడు వెళ్ళి చూడు, మళ్ళీ రెండు మూడు నాలుగు సంవత్సరాలు ఆగి వెళ్ళి చూడు, ఇదే పిఠాపురం మన పిఠాపురమేనా అంటావు. అలా డెవలప్ చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు.
మరి జనసేన ఇంత హైప్ క్రియేట్ చేసింది కదా, ఇప్పుడు భారీగా మెజార్టీతో వాళ్ళు గెలిచారు టీడీపీ అలయన్స్. ఎలా అనిపిస్తుంది? చంద్రబాబు నాయుడు గారు సీఎం కదా,
నిజంగా చంద్రబాబు నాయుడు గారు గెలవటానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. నీ వెనక ఏదో పవర్ ఉందయ్యా, ఆ డైలాగ్ కరెక్ట్గా ఇక్కడ సెట్ అయ్యింది.
పవన్ కళ్యాణ్కి ఏ పదవి ఇస్తారని అనుకుంటున్నారు మీరు?
నేను డివిజన్ సీఎం ఇస్తారనుకున్నా, కాకపోతే ఆయన వద్దన్నాడు కదా, ఒక పవన్ కళ్యాణ్ గానే ఉంటాడు, ఒక ఎమ్మెల్యే సోదాలోనే ఉంటాడు ఆయన.
హోమ్ మినిస్టర్ కానీ డిప్యూటీ సీఎం కానీ.
అవన్నీ వద్దబ్బా, ఎమ్మెల్యే కాలర్ ఎగరేసి దుమ్ము దులపాలంటే ఒక ఎమ్మెల్యే పొజిషన్లో ఉండి దుమ్ము దులుపుతాడు, మాకు తెలుసు ఆ విషయం అది.
Thank you.
Hi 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 అన్న.
ఏపీలో ఎలక్షన్ రిజల్ట్ వచ్చాయి కదా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిచాడు, ఎలా అనిపిస్తుంది?
అవునన్నా, చాలా సంతోషంగా ఉందన్న. ఇంత ఇంత మెజారిటీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదేమో. ఒక రూపురేఖలు మార్చడానికి పవన్ కళ్యాణ్ చాలా <clears throat> కృషి చేయాలి. ఇలాంటి ఫలితం ఎవరు అనుకోలేదు. జ ఫస్ట్ నుంచి ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారు ఓడిపోతారు అని అనుకున్నారు, కానీ అత్యధిక మెజారిటీ వచ్చింది. ఇది చాలా ఇంకా భవిష్యత్తులో చాలా ఉపయోగపడాలి అని అనుకుంటున్నాను అన్న.
మీరు పవన్ కళ్యాణ్ ఫ్యానా?
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదన్న, బట్ ఆయన చేసే పనులు నాకు చాలా ఇష్టం అన్న.
ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచాడు కదా, పిఠాపురాన్ని నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తానంటారా?
హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేస్తాడన్న. ఆయనకున్న అధికారంతోనే ఒక ప ఒక పక్కన కేంద్రంతోనే అధికారం ఉంది, ఒక పక్కన టీడీపీతోనే అధికారం కూడా ఉంది కాబట్టి చాలా చాలా మటుకు ఆయన చేయగలుగుతాడు అనే నమ్మకం మాత్రం నాకు సంపూర్ణంగా ఉందన్న.
అంటే అంటే గతంలో రెండు చోట్ల ఓడిపోయాడు ఆయన రెండు వేల
పవన్
ఓడి అవును మరి
పంతొమ్మిదిలో, ఈసారి భారీ మెజార్టీతో గెలిచాడు కదా, ఏ కారణాలు అయి ఉండొచ్చు అంటారు?
ఆయన ఏంటంటే అన్న ఓ ఓటమితోని చాలా నేర్చుకున్నాడన్న. ఏం చేయాలి ఏంటి, ప్రజల్లో ఏమి తగ్గింది అని బాగా ఆయన గ్రహించాడన్న. ఆ గ్రహింపు, ఆ పట్టుదల బాగా విశ్వసనీయతతో వచ్చి ఇప్పుడు బాజీ భారీ మెజారిటీ ప్రజలే ఇచ్చారన్న.
అంటే ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గెలవడమే కాదు, ఆయన పోటీ చేసిన ఇరవై ఒకటి స్థానాలు ఇరవై ఒకటి స్థానాలు కూడా కొట్టుకొచ్చింది, క్లీన్ స్వీప్గా కొట్టుకొచ్చింది.
కొట్టుకో
ఏమనిపిస్తుంది జనసేనకి నెక్స్ట్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
జనసేన జనసేన భవిష్యత్తులో ఆయన బాగా తీసుకెళ్తాడన్న, ముందుకు తీసుకెళ్తాడనే సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ప్రజల్లో ఒక విశ్వాసాన్ని నింపాడన్న.
సీఎం అయ్యే ఛాన్స్ ఉందంటారా నెక్స్ట్ అయినా నెక్స్ట్ అయినా?
అది చెప్పలేమన్నా, కష్టం అది అంత తొందరగా.
Hi hi.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలిచాడు, ఎలా అనిపిస్తుంది మీకు?
నాకా ఫుల్ సంతోషంగా ఉంది. ఇంతసేపు ఇక్కడ వర్షంలో డ్యాన్స్ కూడా చేసిన నేను ఆ సంతోషంతో. నేను ఆల్రెడీ మొన్ననే రివ్యూ కూడా ఇచ్చాను, ఇదే movie talk యూట్యూబ్లో ఉంటుంది, మన పవన్ కళ్యాణ్ అన్ననే గెలుస్తాడని. సో నేను చెప్పినట్టుగానే మన అన్ననే గెలిచాడు. అందుకు నేను ఫుల్ ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉన్నా.
పోయినసారి రెండు సార్లు ఓడిపోయాడని అందరూ ట్రోల్ చేశారు, ఎగతాళి చేశారు కదా పవన్ కళ్యాణ్ గారిని.
ఉమ్, ఉమ్,
ఈసారి భారీ మెజారిటీతో వాళ్ళకి ఏమైనా సందేశం ఇచ్చినట్టు అనుకుంటారా?
ఉమ్. ఒక విషయం చెప్తాను, పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు. దెబ్బ తగిలిందని మనం అక్కడే కూర్చున్నాం అనుకో, ముందుకు పరిగెత్తలేము ఎప్పుడు. సో అదే అన్నమాట మా పవన్ కళ్యాణ్ అన్న
ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని డెవలప్ చేస్తాడు అనుకుంటారా? ఏ విధంగా చేస్తాడు?
కంపల్సరీ డెవలప్ చేస్తాడు అక్కడ, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం మాకు.
ఇరవై ఒక్క చోట పోటీ చేస్తే ఇరవై ఒక్క చోట గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్,
మరి పవన్ కళ్యాణ్ హవా నడిచిందంటారా ఏపీలో?
ఉమ్, నడిచింది కంపల్సరీ. ఆయన చేస్తాడని ప్రజలు పెట్టుకున్నారు విశ్వాసం కంపల్సరీ. సో అదే విశ్వాసం గెలిపించారు కూడా, అదే విశ్వాసంతో
అదే విశ్వాసంతో జనాలకు కూడా మేలు చేస్తాడంటారా?
చేస్తారు అని గెలిపించారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు కూడా చేస్తారు కూడా అదే.
Thank you.
ఉమ్, అంతే.